సార్ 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 అదే వద్దంటే చూడు, బాగలే నన్ను.
అయిపోయినా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సార్ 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 అదే వద్దంటే చూడు, బాగలే నన్ను.
అయిపోయినా?
సయ్యద్ సాజద్ అలీ, ఇతను మాకు ఫిర్యాదుదారుడు. ఇతను నిన్నటి రోజు అంటే నా ఎప్పుడు నిన్నటి రోజు అంటే నాలుగో తేదీ కదా, నాలుగు రెండు ఇరవై ఆరో తేదీ అతను వచ్చి మాకు స- నిన్న సాయంత్రం కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమని కంప్లైంట్ ఇచ్చినాడంటే, ఈయన మున్సిపల్ కమిషనర్ ఉన్నాడా లక్ష్మణ గారి రమేష్ బాబు, ఈయన మున్సిపల్ కమిషనర్. ఈయన అతను విఎల్టీ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఆ అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి కోసము ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి మాకు ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదుని మేము నమోదు చేసుకొని ఈరోజు డబ్బులు ఇస్తా ఉంటే, ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉంటే ఆయన పట్టుకోవాలని వస్తే ఆయన ఆయన బదులు ఈయన జి భాస్కర్ అనే వ్యక్తి డబ్బులు రిసీవ్ చేసుకున్నాడు. అది కేసు.
దీంట్లో ఆయన చెప్పడం వల్లే తీసుకున్నాను.
అతను చెప్పిన వల్లే తీసుకున్నాడు. Clear, agreed. ఇద్దరు ఇప్పుడు ఇప్పటి వరకు ఇద్దరి మీద ఇంకా ఒక ఇరవై వేల రూపాయలు మా ఎఫ్ఐఆర్ ప్రాక్టీస్ ప్రకారం ఇంకా ఒక ఇరవై వేల రూపాయలు ఇచ్చినాడు ఇదే ఆఫీస్లో ఆయనకి.
ఇంకెవరైనా మధ్యవర్తులు ఉన్నారు సార్ ఇందులో?
మధ్యవర్తులా? మధ్యవర్తులు లేరు, మధ్యవర్తులు ఎవరు లేరు ఇప్పుడు ఇక్కడ.
ఇక్కడ ఇక్కడే మధ్యవర్తులు.
తర్వాత ఇంకా ఉన్నాడు, ఇంకా ఇరవై వేల రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చినాను అని ఎఫ్ఐఆర్ లో చెప్పినాడు. అది మళ్ళా ఇన్వెస్టిగేషన్ లో వస్తుంది. ప్రస్తుతానికి ఇదే.
టోటల్ డిమాండ్ ఎంత సార్ అమౌంట్?
ఫస్ట్ ఆయన ఇరవై వేల రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చినాడు, పని కాలేదు. ఇంకా డైరెక్ట్ ఈయన దగ్గరికి పోతే నువ్వు వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా, నాకే ఇవ్వాలన్నాడు. ఆ?
అవును.
నాకే ఇవ్వాలంటే మళ్ళీ ఆయన తెచ్చి ఇచ్చినాడు, ఈయన దొరికినాడు. అది ఉం?
కంప్లైంట్ కంప్లైంట్ దారుడు ఉన్నారు.
కంప్లైంట్.
ఎవరు కంప్లైంట్ ధర లేడు.
కంప్లైంట్ దారు.